పల్నాడు జిల్లా కోటప్పకొండలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ ప్రాంగణంలోని ఆనందవల్లి అమ్మవారికి హోంమంత్రి అనిత పట్టు వస్త్రాలు సమర్పించారు. కార్యక్రమంలో మంత్రి Gottipati Ravikumar, chief whip G V Anjaneyulu, M L A Chadalavada అరవిందబాబుతో పాటు కలెక్టర్, ఎస్పీ పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తెల్లవారుజాము నుంచే భారీగా తరలివచ్చారు.
కోటప్పకొండ మహాశివరాత్రి సందర్భంగా చాలా మంది భక్తులు వస్తారు. ఇక్కడికి ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పించడానికి మన మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారితో పాటు మేమందరం కూడా ఈ రోజు వచ్చి దర్శించుకోవడం నిజంగా ఒక పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్నాం, ఒక శుభ పరిణామం కింద భావిస్తున్నాం. ఈ రోజు గవర్నమెంట్ చేసే ప్రతి ఇంప్లిమెంటేషన్స్ కి ఆ భగవంతుని దయ, కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. క్యూ లైన్స్ లో కూడా పిల్లలకి, చంటి పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా butter milk, biscuits, water packets అన్ని ఇస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రజలు కూడా సహకరించండి.
ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు ఏదైతే రాజధాని నిర్మాణం కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ కానీ కార్యక్రమాలు బాగా జరగాలి. మేము ఇచ్చే హామీలు అన్ని కూడా నెరవేర్చాము. అన్ని కూడా బాగా ప్రజలకు వెళ్ళాలని చెప్పి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ సుఖశాంతులతో ఉండాలి, మంచి ఆరోగ్య ఆయురారోగ్యాలతో ఉండాలి, మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు రావాలి. ఆ దేవుడి దయ వల్ల ప్రజలంతా కూడా బాగుండాలని చెప్పి ఈ ప్రభుత్వం కోరుకుంటుంది. తద్వారా ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు ఇచ్చి దేవుణ్ణి మనసారా కోరుకొని వెళ్ళటానికి ఇక్కడికి రావడం జరిగిందనమాట.
ఎక్కడ చూసినా భక్తులందరూ ప్రశాంతంగా వెళ్ళి టైం లైన్ ప్రకారం ఈరోజు త్రికోటేశ్వర స్వామి దర్శనానికి ఆన్లైన్లో భక్తులందరూ టికెట్ బుక్ చేసుకోవడం అనేది ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దేవాలయాల పట్ల చూపిస్తున్నటువంటి శ్రద్ధ, భక్తులందరూ సంతోషంగా దేవుడి దర్శనం తీసుకోవాలని ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు మంచి ఫలితాలు ఇచ్చినాయి. అక్కడ తిరుపతి చూసినా, కాళహస్తి చూసినా అన్ని చోట్ల కూడా భక్తులకి ఏం కావాలో ఇలాగే గొప్ప ఏర్పాట్లు చేయడం జరిగింది.